Hello everyone, welcome back to my channel Sushma Venky. అందరికీ ఈద్ ముబారక్ అండి. అందరూ రంజాన్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీకు అంటే మనకి హిందూస్ అయినా కూడా సెలబ్రేషన్ ఉన్నా లేకపోయినా మనకి బిర్యానీతో సెలబ్రేట్ చేసుకుంటాం కదా, డెఫినెట్గా మన ఫ్రెండ్స్ అయితే ఇస్తారు కదా. సో మాకు కూడా అలానే వచ్చేసాయి. బిర్యానీ వచ్చింది, దాంట్లో సేమియా అయితే నాకు చాలా ఇష్టము. సో సేమియా వచ్చింది అండ్ గులాబ్ జామున్ కూడా ఇచ్చారు. సో మేమైతే బాగా, కాకపోతే స్వీట్ అయితే తిన్నాము. ఈరోజు మండే మేము నాన్ వెజ్ తినము, సో బిర్యానీ అయితే తినలేదు. కరెక్ట్గా మండే రోజు వచ్చింది రంజాన్. సో నిన్న ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. నిన్న ఉగాది పచ్చడి అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ కొంచెం చేదుగా అనిపించింది. నేను వేపు ఎక్కువ వేసేసినట్లున్నాను, సో కొంచెం చేదైతే అనిపించింది. అందరూ మంచిగా రంజాన్ అంటే మనము సెలబ్రేట్ చేసుకున్నా చేసుకోకపోయినా మన ఫ్రెండ్స్ మనకి ఆ బిర్యానీ ఇస్తారు అన్న ఒక్క అది అలానే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. బిర్యానీ వస్తుంది బిర్యానీ వస్తుంది అనేసి. సో మేమైతే అలానే అనుకుంటూ ఉంటాము, రేపు బిర్యానీ బిర్యానీ అనేసి. సో కాకపోతే ఈరోజు తినలేకపోయాము. సో ఈరోజు అయితే నేను ఈ బీరకాయతోటి బీరకాయ పప్పు, ఆ బీరకాయ పీల్ని కూడా వేస్ట్ చేయకుండా బీరకాయ పీల్తోటి బీరకాయ పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను. సో ఒకటే బీరకాయ ఉంది. సో బీరకాయ ప్లేస్ మనం టొమాటో కూడా యూస్ యూస్ చేసుకోవచ్చు. సేమ్ మనకి బీరకాయ ఎంత ఉన్నా కూడా ఆ ప్లేస్లో కొంచెం టొమాటోస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో బీరకాయని ఇలా మంచిగా కట్ చేసేసుకొని తర్వాత టొమాటోస్ త్రీ టొమాటోస్ తీసుకున్నాను, టూ గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. సో బీరకాయ పీల్ని కూడా మంచిగా వాష్ చేసుకొని దాన్ని కూడా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో దీ మేమైతే టూ గ్లాసెస్ కందిపప్పు అయితే యూస్ చేస్తామండి. మా ఇంటికి టూ గ్లాసెస్, చిన్న టీ గ్లాసెస్ టూ గ్లాసెస్ అయితే సరిపోతాయి. సో టూ గ్లాసెస్ కందిపప్పుకి త్రీ టొమాటోస్, ఒక బీరకాయ, టూ గ్రీన్ చిల్లీ అయితే మాకు ఎన్ఎఫ్ రెండు పూట్లకు సరిపోతుంది. సో కుక్కర్ తీసుకొని మేము కుక్కర్లోనే కుక్ చేస్తాము పప్పుని. సో ఇది త్వరగా అయిపోతుంది కదా. సో కుక్కర్లో టూ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు వేసుకున్నాను. వేసుకుని దాన్ని నీట్గా మంచిగా వాష్ చేసేసుకొని దాంట్లో మనం ముందుగా ఈ చాప్ చేసి పెట్టుకున్న బీరకాయ, నెక్స్ట్ ఆ త్రీ టొమాటోస్, గ్రీన్ చిల్లీ వేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి, ఉప్పు వేయము, కారము, పసుపు, చింతపండు వేసేసి దాన్ని అయితే మనం విజిల్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిస్తాను. కొంచెం మంచిగా కుక్ అయిపోతుంది. సో దాన్నైతే సో దీన్ని మీరు బీరకాయ ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా డెఫినెట్గా అయితే ట్రై చేయండి. సో ఎందుకంటే మనకి దీంట్లో క్యాలరీస్ కూడా మంచిగా ఉంటాయి. సో దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది సమ్మర్కి బెస్ట్ వెజిటబుల్ అని చెప్పచ్చు. సో దీనిలో పిల్లలకి పిల్లలు బీరకాయ కూర తినలే తినలేరు కాబట్టి సో బీరకాయ పప్పులో యూస్ చేస్తే అందరైతే తినేస్తారు. సో సాలెడ్స్ తినే తినేవాళ్ళు సాలెడ్స్లో కూడా ట్రై చేయొచ్చు. సో చాలా మంచిదన్నమాట. సో మా బాబుకు కూడా ఈరోజు అలానే పెట్టాలి. వాడైతే ఈరోజు లేడు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సో బీరకాయ పప్పు అని చెప్తా, బీరకాయ అంటేనే తినడు వాడు. సో దాన్ని ఇలా టొమాటో పప్పు అని చెప్పేసి తినేస్తాడనమాట.
సో దీనిలో ఈ బీరకాయ పీల్ కూడా మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఫైబర్ కంటెంట్ వల్ల మన బాడీకి మంచి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ బెస్ట్ అనుకోవచ్చు పీల్ని. సో బీరకాయలో వచ్చేసి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది స్కిన్కి, హెయిర్కి, నెక్స్ట్ ఈ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇది డీటా బాడీని కూడా డీటాక్స్ చేస్తుంది అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. సో చాలా మంచి వెజిటబుల్ బీరకాయ. చాలామంది తినరు ఇది, బట్ ఇది డెఫినెట్గా ట్రై చేయాల్సింది. సో ఇక నేను ఆ పీల్ని అయితే మంచిగా ఆల్రెడీ పీల్ తీసాం కదా, దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేస్తున్నాను. సో ప్యారలల్గా రెండు చేసేసుకుంటున్నాను అనమాట. ఒక స్టవ్ మీద బీరకాయ పప్పు అనేది కుక్ అవుతూ ఉంది. సో నేను ఒక కడాయి పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెము ధనియాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకు ఒక హాఫ్ ఆఫ్ స్పూన్స్ ధనియాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. సో దీన్ని ఈ పీల్ని కూడా వేసేసుకొని ఇది ఎక్కువ అవ్వాల్సిన అవసరం, జస్ట్ కొంచెం కొంచెం కుక్ అయితే చాలు, కొంచెం మెత్తబడితే చాలు అనమాట. సో నేను దాంట్లోనే ఆ పీల్ వేసాక కొంచెం టొమాటోస్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకున్నాను. <clears throat> దాన్ని మంచిగా ఎక్కువ మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అయితే అవసరం అయితే లేదు. సో దాన్ని మూత పెట్టేస్తే అలా కొంచెం మగ్గిపోతుంది కదా, అలా మగ్గిపోతే చాలు. సో అదనమాట ఈరోజు స్పెషల్ ఈ రెండు. యాక్చువల్గా ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఈరోజు కొంచెం హెల్త్ అంత బాగాలేదు మార్నింగ్. సో ఈ రెండింటితో అయితే సరిపెట్టేశాను. సో అయిపోయిందనమాట, కొంచెం మగ్గిపోయింది. సో దాన్ని అలా పక్కన పెట్టుకొని దాన్ని కూల్ డౌన్ చేసుకోవాలి. నెక్స్ట్ అంతలోపు ఆ పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి దాన్ని ఎనిపేసుకొని, అంటే ఇది కూల్ అయ్యేలోపు మనం దీన్ని ప్రాసెస్ చేసుకుంటున్నాను. సో టైం లేదు, జస్ట్ హాఫ్ అన్ అవర్లో రెండు ఫినిష్ చేసుకోవాలని చెప్పేసి హడావుడిగా చేస్తున్నాను. సో ఇది పప్పు అయితే ఎనిపేసాను. దీనిలోని చింతపండు కూడా వేయాలి మనం కుక్ చేసుకునేటప్పుడు. తర్వాత ఆనియన్ వచ్చేసి మనం తాలింపుకి ఆనియన్ కొంచెం కట్ చేసుకొని, సో ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ పోపు వేసుకోవాలి. మేము జస్ట్ అన్నిటికీ పచ్చిశనగపప్పు అయితే యూస్ చేయము, జస్ట్ ఆవాలు జీలకర్ర అయితే యూస్ చేస్తాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, సో ఈ మూడు అయితే యూస్ చేస్తాము. సో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక మనం పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి దానిలో ఒకటి ఎండుమిర్చి వేసేస్తాము. ఎండుమిర్చి వేసేసి అది కూడా అవి హీట్ అయిపోయాక కొంచెం అది వేగాక మనం ముందుగా చాప్ ఈ తాలింపుకంటూ చాప్ చేసుకున్నాం కదా ఆనియన్, ఆనియన్ కరివేపాకు, నెక్స్ట్ ఎండుమిర్చి అనమాట. సో ఈ మూడు వేసుకొని ఈ మూడు ఫ్రై అయ్యాక ఈ మూడు కొంచెం ఫ్రై అయ్యాక మనం ఎనుపుకున్న పప్పును తీసుకెళ్ళి దానిలో వేసేయాలి, అంతే. కాకపోతే పప్పు పప్పు చేసేటప్పుడు సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే అది పప్పు అనేది పిండిగా ఉంటుంది కదా, మాడిపోతుంది త్వరగా. సో సిమ్లో పెట్టుకొని నీట్గా అప్పుడప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
సో ఈలోపు నేను ఆ పప్పు ఇది అంతలోపు ఆరిపోయింది. సో నేను ఆ పప్పు అయ్యేలోపు దీనైతే పచ్చడి చేస్తున్నాను. సో ఇది జార్ తీసుకొని జార్లో రెండు వెల్లుల్లి అయితే వేసాను. సో ఆల్రెడీ మనం చింతపండు వేసేసుకున్నాం కాబట్టి మనం జార్లో ఫస్ట్ రెండు వెల్లుల్లి, కొంచెం ఉప్పు వేసేసుకొని మనం ఈ బీరకాయలో నేను ఆల్రెడీ బీరకాయ పీల్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, చింతపండు వేసాను అండ్ ధనియాలు జీలకర్ర కూడా వేసాను అనమాట. సో వీటిని పేస్ట్ చేసేసాను. మంచిగా అయితే పేస్ట్ అయిపోయింది. నేనైతే ఇలా టేస్ట్ అయితే ఉంటుందని నేను అనుకోలేదు. సో మా హస్బెండ్కి అయితే టేస్ట్ చూపించాను అన్నం తినేటప్పుడు అయితే. సో లంచ్ చేసేటప్పుడు చెప్తే తను కంది పచ్చడి అనుకున్నాడు. అసలు కంది పచ్చడి తను తిన్నాడో లేదో కూడా తెలియదు, కానీ కంది పచ్చడి అంటే కొత్తగా ఉండేటప్పటికి కంది పచ్చడి అని అడిగాడు. సో టేస్ట్ అయితే చాలా బాగుండింది. సో దీన్నైతే ఈ పప్పు అనేది అయిపోవచ్చింది అనమాట. ఈ పప్పు సో అది ఫ్రై అయిపోయింది, పప్పు తాలింపు ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ పప్పుని ఎనుపుకున్న పప్పుని దానిలో వేసేసాను. అది మాత్రం తిప్పుకుంటూ ఉండాలి. దానిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. సో అదనమాట. సో అంతలోపు మనకి ఇది పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అంటే ప్యారలల్గా అవుతే కొంచెం హడావుడిగా ఉంది, అటు ఇటు రెండు స్టవ్స్ మీద చేస్తున్నాను. సో ఇంకొక దాని మీద దీనిలో పోపు వేసుకోవాలి. అంటే పోపు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, కానీ పోపు వేస్తే ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, బాగుంటుంది. సో దీనిలో పోపుకు కూడా నేను ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, దీంట్లో పచ్చెనపప్పు కూడా వేసాను కొంచెం బాగుంటుందనేసి. సో అవి ఫ్రై అయ్యాక ఈ పచ్చడిని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని అయితే వేసి మంచిగా దీనిలో కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో మంచిగా చేసేసాను. కొంచెం అంటే కొంచెం హీట్ అయితే చాలు, మరి మళ్ళీ మాడిపోతుంది. సో కొంచెం హీట్ అయితే చాలు అనమాట. సో అలా అయితే ఈరోజు పప్పు పచ్చడి చేసేసాను. మీలో ఎంతమందికి బీరకాయ పప్పు అంటే ఇష్టము అండ్ బీరకాయ పీల్తో ఎవరెవరు ట్రై చేస్తున్నారు కమెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ ఇంకేదన్నా చేంజ్ చేసుకోవాలన్నా నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను, బట్ ఓకే నాకైతే నచ్చింది అదనమాట. సో ఈరోజు బిర్యానీ అయితే తినలేకపోయాము, అదొక వెలితైతే ఉండిపోయింది. అది ఎప్పుడు తినేదే, కాకపోతే అదొక స్పెషల్ అనమాట. రంజాన్కి మనకి ఎవరైనా ఇస్తున్నారు అది తినడం అంటే తినడం అదొక స్పెషల్గా ఉంటుంది కదా, మనం వాళ్ళ కోసం వెయిట్ చేయడం. మేము ఎప్పుడు మా వచ్చేటప్పుడు మాకు వచ్చేటప్పటికి త్రీ, వాళ్ళు పాపం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ వచ్చేటప్పుడు త్రీ అయిపోతుంది. సో మేము ఎప్పుడు వన్ థర్టీ టూ కల్లా తినేసి ఉండేవాళ్ళము, కానీ తెస్తారు కదా అప్పుడు ఖచ్చితంగా అయితే కొంచెం అయితే ట్రై చేస్తాము. సో ఈరోజు అయితే అలానే ఉండిపోయింది. జనరల్గా పక్కన ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇక రిమైనింగ్ డేస్ ఏవైనా మేమైతే తింటాం, కానీ మండే మాత్రం పర్ఫెక్ట్గా ఫాలో అవుతాము. మండే అయితే అసలు తినము. సో అదనమాట ఫైనల్గా.